Praise the lord. నిజమైన స్వరం, డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. ప్రియమైన దేవుని వారలారా, మనము శక్తిహీనులమైనప్పుడు, సొమ్మసిల్లి మన బలమును కోల్పోతున్నప్పుడు, అలసిపోతున్నప్పుడు, శక్తిని మనము కోల్పోతూ ఉన్నప్పుడు దేవుడు మనకు బలమును, శక్తిని మన జీవితంలో అనుగ్రహిస్తారు. అయితే దేవుడు మాత్రం ఎప్పటికీ సొమ్మసిల్లేవారు కాదు. ఆయనకి అలుపు అనేది లేదు. ఆయన జ్ఞానాన్ని శోధించే వారుగా మనం ఉండకుండా ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడే మాకు సమస్తము సమస్తాన్ని సృష్టించి మాకు ఇంతటి ఆతిథ్యాన్ని ఇచ్చిన దేవుని మీద ఆధారపడితే, దేవుని ఆశ్రయిస్తే మాకు నూతన బలమును దేవుడే ఇస్తారు అని ఆయన మాట ఇచ్చారు కనుక మా జీవితాలు, మా బలమును పక్షిరాజు కంటే గొప్ప బలాభివృద్ధి మాకు దయచేస్తారు అని నమ్మి దేవుని పాదాల దగ్గర మనం ఉన్నప్పుడు దేవుడు మనకు సమస్తాన్ని కూడా సమకూరుస్తారు. ఎందుకంటే ఆయన అధిక జ్ఞానము చేత సర్వసృష్టిని చేసినవాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తము చేయగల సమర్థుడు. మన కొరకు ఏదైనా చేయగలగా ఇష్టం కలిగిన వారు. మన మీద దృష్టి నుంచి మన శక్తి యావత్తును కూడా ఆయన మనకు అనుగ్రహించినవాడు. ఆ శక్తితో మనల్ని నడిపించేవారు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఎంతో గొప్ప మహోన్నతుడో ఆయన శక్తిని మన పితరులకు చూపించారు. ఆయన బలమును మన పితరులకు చూపించారు. అవన్నీ మన కళ్ళ ముందే పెట్టారు. మన జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేసిన దేవుడు. కాబట్టి ఆయన మీద ఆధారపడి మనం సమస్తాన్ని పొందుకోవాలని, మన ఆత్మీయ స్థితిలోనూ మన జీవితంలోనూ మనం ఏదైతే కోల్పోతున్నామో అది దేవుని నుండి పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.